రాష్ట్రమంతా తాగి తందనాలాడి సుక్క ముక్కతోటి ఎంజాయ్ చేస్తుంటే నేను మా బంటిగాడు మాత్రం హాయిగా గ్రౌండ్లో కూర్చొని ప్రశాంతంగా ఈ వీడియో చేస్తాము. చూడొచ్చు, మా బంటిగానికి ఆన్లైన్లో ఇంతంత చికెన్ బుక్ చేసిన అది వచ్చింది. ఇంత వండి పెట్టినే తిన్నది, హాయిగా ఒక గంట సేపు పండుకున్నది. ఇక నేను కూడా ఏం చేసిన, నిమ్మలంగా బగారా బువ్వ పన్నీర్ కర్రీ చేసింది. ఇక తిని రెండు గంటల సేపు టీవీలో ముఖం పెట్టినే, ఇంకా టైంపాస్ అయిపోయింది. ఇక సాయంత్రానికి వచ్చేసింది, చీకటి పడ్డది. ఇక చీకటి పడ్డాక ఎట్లుంటుంది, ఇవాళ అసలే దసరా పండుగ, అందరూ ఎవరి ఇళ్ళ వాళ్ళు మంచిగా సుక్క ముక్కతోటి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక మనకి ఎందుకులే గొడవ, మనకెందుకు ఆ గోల అని ప్రశాంతంగా గ్రౌండ్లోకి వచ్చి కూర్చున్నాము. ఇక నేను మా బంటిగాడు. నేను ఈడ కూర్చొని కాసేపు ఫోన్ చూద్దామని ఫోన్ చూస్తూ ఉన్నా. నిమ్మలంగా నా వెనకకు వచ్చి నా వెనకాల పైన గద్దె మీద కూర్చున్నది, హాయిగా పండుకున్నది. ఇక గిట్లుంటుంది ప్రశాంతత అంటే.